అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 95వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. నీకోసం అను కార్తీక్ని పెళ్లి చేసుకుంది. అను కోసం నువ్వు ప్రాణంగా ప్రేమించిన నన్ను వదిలేసుకుంటున్నావు. మీ ఇద్దరు బంగారాలే. అప్పుడు అను లేకపోయినా బ్రతకగలిగాను దివ్య. కానీ ఇప్పుడు నువ్వు దక్కకపోతే బ్రతకలేననిపిస్తోంది. నా కోసం నన్ను పెళ్లి చేసుకోరా అని అడుగుతాడు సూర్య. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్న దివ్య నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని, ఆ రోజు నేను తాగుతూ ఉంటే వచ్చి హక్ చేసుకున్నావు కదా, ఆ క్షణమే నాకు తేడా కొట్టింది. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని అప్పుడే డౌట్ వచ్చింది. కానీ అప్పుడు నేనున్న సిచ్యువేషన్లో మీ గురించి ఆలోచించలేకపోయాను. కానీ ఇప్పుడు నీ గురించి తప్ప ఎవరి గురించి ఆలోచించలేకపోతున్నాను అని అను ఇప్పుడు బాధలో ఉన్నా కూడా ఈ క్షణం నాకు నీ గురించి భయం ఎక్కువ అయిపోతుందని అంటాడు సూర్య. సూర్య ప్లీజ్ వదులు అని అంటుంది తలదించేసి సూర్యని తోస్తూ. నువ్వు ప్రీతిని ఇష్టపడుతున్నావు, ప్లీజ్ తనతోనే ఉండని అంటుంది. నీకేమైనా పిచ్చా? ఇంతగా చెప్తున్నాను, నీకేం అర్థం కావట్లేదా? ప్రీతి నన్ను ఇష్టపడుతోంది. నువ్వు జెలసీ ఫీల్ అయ్యి నా మీదున్న ప్రేమను చెప్తావని నేను ప్రీతితో కలిసి ఏదో యాక్టింగ్ చేశా. కానీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అంటాడు. ఏమో సూర్య, నాకేం తెలియదు. ఇప్పుడు ఏది నా చేతిలో లేదు. అక్క తను చెప్పిన మ్యాచ్ చేసుకోవాలని ఉంది అంటుంది. నాన్న అక్క విషయంలో నేను ఒప్పుకోలేదు, నా విషయంలో ఎలా ఒప్పుకుంటాడు? అలాగే అక్కను ప్రేమించి ఇప్పుడు తను పెళ్లి చేసుకుంటున్నావంటే నీ గురించి నాన్న తప్పుగా అనుకుంటారని మనసులో అనుకుంటుంది. ప్లీజ్ సూర్య వదులని అంటుంది దివ్య. ఇంతగా చెప్తున్నా నీ మట్టి బుర్రకి ఎక్కట్లేదా అని తల మీద వేలుతో పొడుస్తూ అంటాడు. దివ్య ఏం మాట్లాడకపోవడంతో ఇంకా దగ్గరికి లాక్కొని, నువ్వు ఇలాగే సైలెంట్గా ఉంటే నేను ఇప్పుడే ఇక్కడే మన ఫస్ట్ నైట్ ప్రోగ్రామ్ పెట్టేస్తానంటాడు. అప్పుడు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వే నన్ను పెళ్లి చేసుకుంటావని అంటాడు. ఏంటి అని కళ్ళు పెద్దవి చేసి సూర్యం చూస్తుంది. మొన్నొచ్చి నువ్వు చేసిన హంగామాకి అమ్మ నిన్ను కోడలుగా ఫిక్స్ అయిపోయింది. నువ్వు తనకి బాగా నచ్చావంట అని అంటాడు. ఏంటి సూర్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది. నిన్ను తప్ప ఎవరిని కోడలు చేసుకోదంట, మరి ఆలోచించుకో. నువ్వు కాదంటే అసలు నాకు పెళ్ళే చేయదంట అని అంటాడు సూర్య. అదేంటి, నేను కోడల్ని అని మీ అమ్మగారు ఎందుకు అనుకుంటున్నారంటే, ఏమో ఆ రోజు నీ కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపించిందట మా అమ్మకి అని అంటాడు సూర్య. నువ్వు నా కోసం తీసుకునే కేరింగ్ నచ్చిందట. నువ్వు పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకో, తనే నా కోడలని వార్నింగ్ ఇచ్చింది తెలుసా అని అంటాడు. చెప్తూనే దివ్యతో ఇదంతా చెప్తూనే సూర్య మెల్లిగా దివ్య నడుముని ప్రెస్ చేస్తాడు. అంతే, ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏంటి సూర్య వదులు ముందు, అందుకే నేను ఇక్కడికి రాను అన్నాను అని కసిరి సూర్యని తోసేస్తుంది. ఏ ఏంటి ఎక్కువ చేస్తున్నావు అని దివ్యని పట్టుకోవడానికి వెళ్తుంటే దివ్య పరిగెడుతుంది. సూర్య కూడా వెనకే పరిగెడుతుంటాడు. ఇప్పుడు నీ అంతటి నువ్వు వస్తే బాగుంటుంది, నేను పట్టుకుంటే నీకు మామూలుగా ఉండదంటాడు. అస్సలు దొరకనంటుంది దివ్య.
దొరకలేదనుకో ఈసారి ఎక్కడ టచ్ చేస్తానో కూడా ఊహించుకోలేవని అంటాడు. ఏంటి సూర్య మాట్లాడాలని పిలిచి ఏదేదో చేస్తున్నావని అంటుంది దివ్య. అవును మాట్లాడుతూనే చేస్తున్నాను కదా అంటాడు సూర్య. దివ్యని మాటల్లో పెట్టి ఒక్కసారిగా దివ్య చేపట్టి తన మీదకి లాక్కుంటాడు. తను లాగిన స్పీడ్కి ఒక్కసారిగా ఇద్దరు వెళ్ళి ఆ ఫోర్స్కి బెడ్ మీద పడతారు. సూర్య సూర్య మీద దివ్య ఉంటారు. సూర్య ఏంటిది వదులు అని దివ్య అంటున్న వదలకుండా అలాగే దివ్యని చుట్టేసి I love you దివ్య అని అంటాడు. నువ్వు ఒప్పుకుంటే నేను వచ్చి మీ నాన్నగారితో మాట్లాడతాను, ఆయన్ని నేను ఒప్పిస్తాను అని అంటాడు. ప్లీజ్ సూర్య నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అసలు నేను ప్రేమించలేదని అంటుంది. మా లవ్ సక్సెస్ అయిందని కాలేజీలో అందరూ కేక్ కట్ చేయించిన రోజు అనుకి కేక్ పెడుతుంటే ఎందుకు ఆపావు అని అడుగుతాడు. ఏం సమాధానం చెప్పదు. కాలికి దెబ్బ తగిలిందని అన్నావు, కాసేపు కామ్గా ఉండొచ్చు కదా దివ్య అని నేను అన్నాను. ఆ తర్వాత వెంటనే వెళ్ళి ఎందుకు కాలికి నిజంగా దెబ్బ తగిలించుకున్నావు చెప్పు అని అడుగుతాడు. అసలు ఆ రోజు ఎందుకు నువ్వు కాలు స్లిప్ అయిందని అన్నావు మరి అంటే నాకు నిజంగానే కాలు స్లిప్ అయిందని అంటుంది. మరి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కాలుని గోడకేసి ఎందుకు కొట్టుకున్నావు అని అంటాడు. నేనేం కొట్టుకోలేదని నసుకుతుంది దివ్య. ఎందుకో నేను చెప్పనా, నా ఎంగిలి అను తినడం నీకు ఇష్టం లేదు కదా అని అంటాడు. అలా ఏం లేదు అంటుంది. మరి నేను నిన్ను అరిచిన తర్వాత 2 రోజులు కాలేజీకి ఎందుకు రాలేదని అడుగుతాడు. అది ఊరికే అని అంటుంది. నువ్వు ఇలా మాటలతో అడిగితే సమాధానం చెప్పవి అని దివ్య మెడ మీద ముద్దు పెడతాడు. అలాగే బిగుసుకుపోతుంది దివ్య. అలా ముద్దు పెడుతూ అక్కడే తన మీసాలతో గిలిగింతలు పెడుతుంటాడు. దివ్య పూర్తిగా సూర్య మాయలో పడిపోతుంది. ఎందుకే ఇలా చేస్తున్నావు, ఇంత ప్రేమ పెట్టుకొని లోపలే దాచేసుకుంటావు ఎందుకు అని అంటాడు. నాకేం ప్రేమ లేదు ఏమీ లేదు వదులు అని పైకి లేస్తుంది దివ్య. ఇలాంటి విషయాలు నా దగ్గర వెయ్యమాక, నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తే నీకు కూడా చెప్పకుండా నీ మెడలో తాళి కట్టేస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం అంటాడు సూర్య. సూర్య ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, నన్ను అసలు విసిగించకు, నేను వెళ్తున్నానని వెళ్ళబోతుంటే ఒక్కసారిగా సూర్య దివ్య దగ్గరికి వచ్చి తన చున్నీ లాగేసి తనని హక్ చేసుకుని దివ్య గుండెల మీద తలపెట్టి దివ్య డ్రెస్లో నుంచి తన చేయి లోపలికి పోనిచ్చి నడుముని తాకుతూ సైలెంట్ అయిన దివ్యని ఒకసారి చూసి కిందకు వంగి నడుము మీద ముద్దు పెట్టి అక్కడే కొరుకుతాడు. ఆ అని పెద్దగా అరుస్తుంది దివ్య. పిచ్చా నీకు అని దూరం తోసి పిచ్చి పట్టింది సూర్య నీకు, ఎవరైనా ఇలా కొరుకుతారా అసలు అని సూర్యని కొడుతూ ఉంటే ఆ చేతులను పట్టుకుని ప్లీజ్ దివ్య నేను ఉండలేనురా, నువ్వు లేకుండా ఒక్కసారి ఆలోచించు అని అంటాడు. నాకు టైం కావాలి సూర్య అంటుంది. సరే తీసుకో, ఎంత కావాలంటే అంత తీసుకో అని అంటాడు. ఇంకా వెళ్తానంటుంది. సరే ఆలోచించి చెప్పు, ఎస్ మాత్రమే చెప్పాలి అంటాడు. సరే బాయ్ అని వెళ్తుంది. స్కూటీ వేసుకుని ఇంటికి వెళ్తుంది. ఇంట్లో స్కూటీ పెట్టడానికి స్కూటీ ఆపి గేట్ తీస్తుంటే వెనకే ఉన్న సూర్యని చూసి నువ్వేంటి ఇక్కడ అని అంటూ కంగారుగా వెళ్ళిపో సూర్య, నాన్న చూస్తాడు చూడని ఇప్పుడే పెళ్లి చేయమని అడుగుతానంటాడు. సూర్య ప్లీజ్ వెళ్ళు అంటే సరే అని వెళ్ళబోతుంటే ఇటెందుకు వచ్చావంటుంది. ఇప్పుడే నేను రావడం మొదటిసారి. ఇంతకు ముందు రాలేదా అని అంటాడు. వచ్చావులే, ఇప్పుడు ఎందుకా అని అంటే నా డైమండ్ ఇటు వెళ్తుంటే జాగ్రత్త చేసుకుందామని వచ్చానంటాడు. సరే సరే వెళ్ళు ప్లీజ్ అంటుంది. వెళ్ళిపోతాడు. ఇంట్లోకి వెళ్తుంది దివ్య. ఇదంతా గుర్తొచ్చి ఏం చేయాలి సూర్య, ఏమీ అర్థం కావడం లేదు అనుకుంటుంది దివ్య. ముందు అక్క వాళ్ళ లైఫ్ సెట్ అయితే అప్పుడు బావతో ఇదంతా చెప్పి చూద్దాం. ఏం చేయమంటే అదే చేస్తానని అనుకుంటుంది. ముందైతే శ్వేత చెప్పింది చెయ్యాలనుకుంటుంది. ఇక్కడ అను కార్తీక్ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ కార్తీక్ అర్థం చేసుకో, రిషికి ఇంకొంచెం టైం పడుతుంది నిన్ను యాక్సెప్ట్ చేయడానికి అని అంటుంది అను. అదేం లేదురా, నాకు ఎటువంటి బాధ లేదు. నిన్ను ఎంతగా బాధ పెట్టాను అదే నా బాధ అంటాడు. అబ్బా అదంతా వదిలే, ముందు వెళ్ళి మామయ్య గారిని తీసుకునిరా, ఆయన రిషిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారంటుంది. అందరి గురించి ఆలోచిస్తావు, ఒక్క నీ గురించి తప్ప. అయినా నేనున్నా కదా నీ గురించి చూసుకోవడానికి అని మనసులో అనుకొని సరే డాడీని తీసుకొని వస్తానురా అని వెళ్తాడు. అలాగే జాగ్రత్త అని అంటుంది. అను లోపలికి వెళ్ళి మామయ్య వస్తారు. ఇప్పుడు రిషి విషయం చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో కంగారుగా ఉంది అత్తయ్య అని అంటుంది అను. ఏం కాదు నెమ్మదిగా చెప్దాం, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకంటారు ఆవిడ. సరే సరే అంటుంది అను. నేను ఎర్రనీళ్ళు తెస్తాను అని వెళ్తారు. అలాగే అని అను రిషి దగ్గరికి వెళ్తుంది. రిషి మావయ్య వస్తారు, నేను ఆయనకు చెప్పిన తర్వాత నేను పిలుస్తాను, అప్పుడు నువ్వురా అని అంటుంది. అలాగే అను అంటాడు. ఇంకా కాసేపటికి కార్తీక్ హరిప్రసాద్ గారిని తీసుకుని ఇంటికి వస్తాడు. అను ఆగండి ఆగండి అని అత్తయ్య అని పిలుస్తుంది. ఆవిడ వచ్చి దిష్టి తీసి ఇప్పుడు లోపలికి రండి అని అంటారు. ఆయన లోపలికి వచ్చి అమ్మ అను ఒక మంచి కాఫీ ఇవ్వు, నా హార్ట్ అటాక్ ఎగిరిపోయి ప్రశాంతంగా ఉంటానంటారు. అంతకన్నా మంచి మందు ఒకటి ఇస్తాను మావయ్య అంటుంది. ఏంటది? మీరు కంగారు పడకుండా నెమ్మదిగా ఈ సంతోషాన్ని యాక్సెప్ట్ చేయాలి, అలా అయితేనే చెప్తానంటుంది. అలాగే అయినా ఈ సస్పెన్స్కి మళ్ళీ అటాక్ వచ్చేలా ఉందంటారు ఆయన. మావయ్య ఏంటా మాటలు అంటుందను. ముందు చెప్పురా అంటే మొన్న నేను ఒక అతన్ని కాపాడాను అని చెప్పాను కదా, స్పృహలోకి వచ్చాడని అతను మీకు చూపిస్తాను చూడండి అని రిషి అని పిలుస్తుంది. వీల్ చైర్తో ఎవరో వస్తుంటే అలాగే ఆయన కళ్ళల్లో నీళ్లు కూడా వస్తాయి. ఆయన అలాగే చూస్తూ ఉంటారు. రిషి వచ్చి ఆయన ముందుంటే ఆయన అలాగే కింద మోకాళ్ళ మీద కూర్చొని రాహుల్ ఫేస్ పట్టుకొని, రాహుల్ బ్రతికే ఉన్నావా? నువ్వు లేవని ఏవైనా అందరూ ఎంత బాధపడ్డామో తెలుసా? నువ్వా ఇన్నాళ్ళు నన్ను కాపాడింది నిన్న అని అంటారు. డాడీ ఏం కాలేదు, నేను బాగానే ఉన్నానంటాడు. హరిప్రసాద్ గారి భుజం పట్టుకొని ప్రెస్ చేస్తూ ఉంటుంది. అను చేతి మీద చేయి వేసి నేను బాగానే ఉన్నాను అని అంటారాయన. లేవు ఇక రావని మీ అమ్మ నేను కార్తీక్ ఎంతలా బాధపడ్డామో తెలుసా? ఏం చెయ్యాలో అసలు మాకు అర్థం కాలేదు. రాహుల్ ఇప్పుడు ఏమైంది డాడీ? నేను వచ్చేసాను కదా, ఇంకా అవన్నీ ఆలోచించొద్దు, ఇక నుంచి మనందరం హ్యాపీగా ఉందామని అంటాడు. అలాగే రాహుల్, కానీ నువ్వేంటిలా వీల్ చైర్లో అని అంటుంటే చెప్పాను కదా మామయ్య, రిషి కోమాలో ఉన్నాడు. హాస్పిటల్లో కార్తీక్ ఇంకా అత్తయ్యని చూసిన తర్వాత కోమాలో నుండి లేచాడు. కానీ కాళ్ళ దగ్గర నుంచి ఇంకా మూమెంట్ రాలేదు. వాటికి డాక్టర్ మెడిసిన్స్ వాడాలని చెప్పారంటుంది.
అవునా, నువ్వు లేచి నడుస్తూ ఉంటే చూడాలని ఉందిరా అంటారు. అను కూడా వాళ్ళ పక్కనే కూర్చుని వాళ్ళిద్దరి చేతుల మీద చేయి వేసి తప్పకుండా ఆ రోజు వస్తుంది మావయ్య, మీరేం కంగారు పడకండి అంటుంది. నమ్మకం ఉంది అను, అందరికన్నా నీ మీద నమ్మకం ఎక్కువ. నువ్వంతా మార్చేస్తావు. అందరం ఇకపైన సంతోషంగా ఉండబోతామని అంటారాయన. అలాగే మావయ్య, అంతా బాగుంటుంది. మీరు కాసేపు రెస్ట్ తీసుకుందరు కానీ పదండి అని అంటే, లేదు నా కొడుకుతో నేను చాలా మాట్లాడాలంటారు. అలాగే ముందు మీరు ఫ్రెష్ అయ్యి వచ్చి ఏదైనా తిని ఆ తర్వాత మాట్లాడుదురు గాని అంటుంది. అసలు వినవుగా నువ్వు, అనుకున్నదే అందరూ చేయాలంటావు, మొండి దానివి నువ్వు అని అంటూ లేచి ఆయన రూమ్కి వెళ్తారు. అను చిన్నగా నవ్వుకొని అత్తయ్య మీరు వెళ్ళండి మామయ్య దగ్గరికి అని అంటుంది. రిషి నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, మామయ్య వచ్చారంటే ఇంకా మాట్లాడుతూనే ఉంటారు ఏదో ఒకటని అంటుంది. అందరినీ రెస్ట్ తీసుకోమంటున్నావు, అందరికన్నా ఎక్కువగా కష్టపడినా నువ్వు రెస్ట్ తీసుకోవా అని అంటాడు రిషి. నాకేమైంది, నేను బాగానే ఉన్నాను రిషి అంటుంది. అవునవును బాగున్నావు, బాగా ఉన్నట్టు అందరి ముందు బాగానే ఉంటావు, కానీ ఓపికే ఉండదు, ఏమీ తినవు, ఏమైనా తిన్నావా అసలు ఈరోజు అంటాడు అక్కడే ఉన్న కార్తిక్. మార్నింగ్ టిఫిన్ చేశాను కదా అంటుంది చిన్నగా. ఏది రెండు ఇడ్లీలా అని అంటాడు కార్తిక్ కోపంగా. అది టిఫిన్ కదా అంటుంది. ఒక సీరియస్ లుక్ ఇస్తాడు. సైలెంట్గా తలదించేసి కిచెన్లోకి వెళ్తుంటే నువ్వు బెడ్రూమ్లోకి వెళ్ళు, నేను తీసుకొస్తానంటాడు కార్తిక్ వెనక నుంచి. సైలెంట్గా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. కార్తిక్ కిచెన్లోకి వెళ్తాడు. రిషి దీన్ని కార్తీకే కరెక్ట్ అనుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఒక ప్లేట్లో ఫుడ్ తీసుకుని వాళ్ళ రూమ్లోకి వెళ్తాడు. బెడ్ మీద కూర్చొని ఫోన్ తీసుకుని మధుకు చేద్దామని కూర్చుంటే, ఇప్పుడు ఎవరితో మాట్లాడదామని తయారయ్యావు, అసలు క్షణమైనా ఖాళీగా ఉండవా అను అంటాడు. నేనేం చేస్తాను ఇప్పుడు, ఫోన్ మాట్లాడడం కూడా తప్పేనా అంటుంది క్యూట్గా ఫేస్ పెట్టి. ఇదొకటి మాత్రం తెలుసు, బాగా మాయ చేస్తున్నావు మనుషుల్ని అంటాడు కార్తీక్. నేనేం చేశాను మళ్ళీ క్యూట్గా? ఇలా క్యూట్గా మాట్లాడితే ముద్దు పెడతాను, నీ ఇష్టం అంటాడు. మధుకి కాల్ చేద్దామని అంటుంది. ముందు తిను, తర్వాత చేయొచ్చులే అంటాడు. ఇంతలో అను ఫోన్కి దివ్య కాల్ చేస్తుంది. దివ్య కాల్ చేసిందని లిఫ్ట్ చేసి, ఆ దివ్య చెప్పు ఏం చేస్తున్నావు అని అంటే, మామయ్య ఇంటికి వచ్చారంట కదక్క, మేము చూడటానికి రేపు వస్తామని అంటుంది. అలాగే దివ్య అంటున్నాను. సరే బాయ్ అని కాల్ కట్ చేస్తుంది దివ్య. హరిప్రసాద్ గారు ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత రాహుల్ రూమ్కి వెళ్తారు. నాన్న రండి అని పిలుస్తాడు రాహుల్. రాహుల్ ఎప్పటిదాకా ఎలా ఉన్నావురా నువ్వు అని అడుగుతారు. ఎప్పటిదాకా నేను అసలు స్పృహలోనే లేను కదా, కానీ ఇక్కడ ఏం జరుగుతుందో అంతా నాకు అను వచ్చి చెప్తూ ఉండేదని అంటాడు రాహుల్. నిజంగానే అను మన జీవితాల్లోకి మంచి పనే చేసిందనే చెప్పాలి. రాహుల్ తను లేకపోతే లేదా తన ప్లేస్లో ఇంకెవరైనా వచ్చి ఉంటే మీ అమ్మ మీ తమ్ముడు చేసిన పనులకి ఎప్పుడో వెళ్ళిపోయేది. ఏమైనా తనని అనుమానిస్తూ ఉంటే ఇంట్లో ఎందుకుంటుంది రాహుల్? అను బంగారం. కార్తీక్ ఎలా ఉన్నా ఎప్పుడు ఏం చేస్తున్నా తనని ఇప్పటికీ ఇంతలా ప్రేమిస్తుందంటే అను లాంటి అమ్మాయి ఉన్న ఇల్లు ఎప్పటికీ సంతోషంగానే ఉంటుంది. నిజమే నాన్న, నిజంగా పిచ్చి. ఎవరైనా ప్రేమించినా ఇష్టపడినా వాళ్ళ కోసమే ఏదో ఒకటి చేయటం, వాళ్ళ గురించే ఆలోచించటం తప్ప తన గురించి ఎప్పుడూ ఆలోచించదు. అలా వాళ్ళిద్దరూ అను గురించి కాసేపు మాట్లాడుకుంటుంటారు. అను సుమిత్ర గారు కిచెన్లో వంట చేస్తుంటే అక్కడికి వెళ్ళి అత్తయ్య నేను చేస్తాను, మీరు వెళ్ళి వాళ్ళని పిలవండి అని అంటే అయిపోయింది, అందరం కలిసి భోజనం చేద్దామని అంటారు ఆవిడ. అవునా సరే అని వెళ్తుంది. అను వెళ్ళి ఫ్రెష్ అయ్యి కార్తీక్ని కూడా పిలుస్తుంది. నేను ఇప్పుడు రాను, మీరు తిన్నాక వస్తానని అంటాడు కార్తీక్. రిషి నీతో మాట్లాడనని అన్నాడు కానీ నువ్వు ఉన్న చోట ఉండను అని అనలేదు కదా, ఎందుకు కార్తీక్ నువ్వు ఇలా ఆలోచించటం కదా, అందరం కలిసే తిందాం ప్లీజ్ అని అంటుంది. నేను ఇప్పటిదాకా నిన్ను చాలా బాధ పెట్టాను, అవన్నీ వదిలేసి ఇప్పటికీ నా గురించి నా బాధ గురించి ఆలోచిస్తూ ఉన్నావు. దీనికోసం మళ్ళీ నువ్వు బాధపడటం నాకు ఇష్టం లేదు. ఒకవేళ నన్ను వాడేమైనా అంటే నా అన్నయ్య కదా అనేదని నేను భరిస్తాను, ఏం పర్వాలేదని మనసులో అనుకుని సరే పదా అను అంటాడు. అది నువ్వు అలా నా మాట విని వచ్చే, నేను మేనేజ్ చేస్తాను కదా, రిషి ఏమనడు అని కార్తీక్ చేపట్టుకొని తీసుకొని వెళ్తుందని. నువ్వు ఎలా తీసుకెళ్తే ఎక్కడికైనా వచ్చేస్తానురా, అక్కడ ఎంత కష్టమైనా సరే నీకంటే కన్నీళ్లు రాకుండా జీవితాంతం నేను చూసుకుంటూ ఉంటానని అనుకుంటూ అను వెనకాలే హాల్లోకి వెళ్తాడు. అప్పటికి అక్కడ కూర్చొని ఉన్న రిషి హరిప్రసాద్ గారు వీళ్ళని చూసి హరిగారు రా అమ్మ, అను రండి కూర్చోండి అని అంటారు. అను కార్తీక్ వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు. రిషి ఎదురుగా కార్తీక్ ఉండడంతో రిషి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే ఎక్కడికని అడుగుతుంది అను. ఇక్కడ వాస్తు బాలేదు, ఇటు కూర్చుంటానని కార్తీక్ ఒక పక్కకొచ్చి కూర్చుంటాడు. దానికి కార్తీక్ అసలేం పట్టించుకోకుండా పక్కనే ఉన్న అనుని చూస్తూ ముందు నువ్వు తినరా అని ప్లేట్ తీసి పెడతాడు కార్తీక్. కొంచెం చాలని అను ఆపబోతుంటే 2 రోజుల నుంచి సరిగ్గా ఫుడ్ కూడా తినట్లేదు, వేషాలు వేయకుండా నేను పెట్టిందంతా తిను అని అంటాడు కార్తీక్. అందుకని నేను ఇంత తినలేను కార్తీక్ అంటోంది అను. అది అలా తినదురా, నువ్వే తినిపించు అని అంటారు సుమిత్ర గారు. వద్దొద్దు నేను తింటానని అంటుంది అను. ఇక్కడ ఎవరూ ఫీల్ అవ్వరు అని అంటాడు రిషి. అయితే తినిపించు అని అంటుంది. రిషి ఏదో మాట్లాడాడు కార్తీక్తో అన్నట్టే ఫీల్ అయ్యి అను తినిపించు అనడం మొదలు కార్తీక్ వెంటనే ప్లేట్ తీసుకొని అనుకు తినిపిస్తుంటాడు. సుమిత్ర గారు రాహుల్కి తినిపిస్తుంటే హరిప్రసాద్ గారు తింటూ ఉంటారు. ఎన్ని రోజుల తర్వాత నీ కళ్ళల్లో సంతోషం చూస్తున్నాను సుమిత్ర అని అంటారు. ఇకపైన అంతా బాగుంటుందిలే మావయ్య అని అంటుంది అను. నిజమే అనిపిస్తోందను ఇవన్నీ చూస్తుంటే అని అంటారు ఆయన. అలాగే ఈరోజు ఎవరు ఎక్కువగా ఏం ఆలోచించకుండా హాయిగా నిద్రపోండి అని అంటుంది అను. నేనైతే ఈరోజు ప్రశాంతంగా పడుకుంటానంటాడు కార్తీక్. ఇంకా అందరూ భోజనం చేయటం అయిపోయిన తర్వాత అత్తయ్య మీరు భోజనం చేయండి అని అను సుమిత్రకు వడ్డిస్తోంది. అను వెళ్ళి హరిప్రసాద్ గారికి, రిషికి ఇద్దరికి మెడిసిన్స్ ఇచ్చి మళ్ళీ సుమిత్ర గారి దగ్గరికి వస్తే అందరికీ ఇచ్చావు. నువ్వెవరు ఇస్తావు? నువ్వెప్పుడు వేసుకుంటావు? అవి కూడా వాళ్ళకే వేసేస్తావా ఏంటని కార్తీక్ అను మెడిసిన్స్ తెచ్చి ఆమె చేతిలో పెట్టి ఇంకో చేతికి వాటర్ బాటిల్ ఇస్తాడు. అను సైలెంట్గా తీసుకొని వేసుకుంటుంది. అప్పటికే బాగా లేట్ అవ్వడంతో అలాగే అలసిపోవడంతో ఇంకా అందరూ వెళ్ళి పడుకుంటారు. నెక్స్ట్ రోజు ఉదయం అను తొందరగా లేచి చకచక అన్ని పనులు చేద్దామని ముందు లేస్తే అప్పటికే లేచి అనునే చూస్తున్న కార్తీక్ ఓయ్ పడుకో ఇంకాసేపు తర్వాత వెళ్దువు గాని అని అడగడంతో అలాగే బెడ్ మీద పడుకొని నిద్ర వచ్చి అలాగే నిద్రపోతుంది. ఎప్పుడో 10కి అనుకి మెలకువ వస్తూ ఉంటే ఒక్కసారిగా దివ్య వచ్చి అక్క అని పిలుస్తుంది. దివ్య నువ్వెప్పుడొచ్చావి అని అడుగుతుంది అను. నేను ఇప్పుడే అమ్మా, నాన్న కూడా వచ్చారు, బయట ఉన్నారు అని అంటుంది. అవునా, అయ్యో టైం 10 అయిందా, నేనేంటి ఇప్పటిదాకా నిద్రపోయానని అంటుంది అను. అక్క ఏం కాదులే, అమ్మ బయట మీ అత్తగారు మీ ఆయనగారు ఇంకా నిద్ర లేపొద్దు అని అన్నారు. అయినా వాళ్ళకి లేని బాధ నీకేంటి, హాయిగా బజ్జు అని అంటుంది దివ్య. తింగరదాన ఆపవే, వాళ్ళు అన్నారని మనం పడుకుంటామా ఏంటి, పొద్దున్నే లేవాలి కదా అని బయటకు వెళ్దామని చైర్లో ఉన్న చున్నీ తీసుకుని భుజాన్ని వేసుకుంటూ దివ్యతో పాటు వెళ్తుంది బయటికి. అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని అడుగుతుంది. బాగానే ఉన్నామని అంటారు. అందరూ రిషితో మాట్లాడుతుంటే నన్ను వెళ్ళి కాఫీ పెట్టి తీసుకొస్తుంది అను. కార్తీక్ వచ్చి అత్తయ్య ఒకసారి ఇలా రండి అని లక్ష్మి గారిని తీసుకుని కిచెన్లోకి వెళ్తాడు. ఏంటి బాబు అంటే మీ అమ్మాయికి మీరు పెట్టే కాఫీ అంటే చాలా ఇష్టం. అందరికీ తను పెట్టింది కదా, ఇప్పుడు మీరు పెట్టి ఇస్తే బాగుంటుంది, తను తాగుతుందని అంటాడు. ముందు నీ గురించి దివ్య చెప్తుంటే భయపడ్డాను కార్తీక్, కానీ ఇప్పుడు నా కూతురు ప్రాణంగా చూసుకుని నీ దగ్గర అను ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నానని అంటారు లక్ష్మి గారు కార్తీక్ చెంప మీద తడుతూ. అను గురించి మీరు అస్సలు బెంగపడాల్సిన అవసరం ఏం లేదత్తయ్య. తనని నేను ఇకపైన మహారాణిలా చూసుకుంటాను. తనకి అమ్మా నాన్న కూడా గుర్తురానంత హ్యాపీగా చూసుకుంటాను నేను అని అంటాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.